ఈ రోజున ఆ గత ప్రభుత్వం 2019 2024లో ఒక ప్రభుత్వం మీద, అప్పుడు ముఖ్యమంత్రి మీద మాట్లాడటానికి అసలు ఎవరికైనా ధైర్యం ఉందా?
ఎందుకు అబద్ధాలు? తెల్లారు లేచిన దగ్గర నుంచి రఘురామకృష్ణరాజు పచ్చి బూతులు తిట్టేవాడు. అట్లాగే మాట్లాడనోళ్ళు ఎవరున్నారు జగన్ మీదన? ముఖ్యమంత్రిగా ఉండగానే తిట్టనోళ్ళు ఎవరున్నారు? ఇదే PawanKalyan ఎన్ని వందల సార్లు తిట్టుంటారు.
జగన్ గుర్తు పెట్టుకో, చెప్పు తీసుకొని చెప్పు తీసుకొడతాను ఒక్కొక్క వైసీపీ నా కొడుకుని చెప్తున్నా. ఏ జగన్, నువ్వెవడివి? జగన్ నువ్వెవడివి? నీ మంత్రులు ఎవరు? వంట చేతోసం మెడ పిసికి తొక్కి కింద నొక్కేస్తాం కొడకల్లారా.
నేలకి నాకిచ్చేస్తాను నా కొడకల్లారని మాట్లాడలేదా PawanKalyan? ఎన్నిసార్లు మాట్లాడుంటారు 5 ఏళ్లలో? మాట్లాడని నాయకుడు ఎవరున్నారు అసలు తెలుగుదేశంలో? పట్టాభి దగ్గర నుంచి,
అరే బోషడీకే నీకు దమ్ముంటే
దేవినేని ఉమా దగ్గర నుంచి తిట్టనోళ్ళు ఎవరున్నారు జగన్ని? సోషల్ మీడియా, మీడియా ఏ రోజున్న జగన్ని తిట్టడం ఆగిందా? ఆ రోజున ఎవరు మాట్లాడే ధైర్యం చేయకపోతే నేను మాట్లాడాను అని చెప్తున్నారు ఆయన. మరి అది అంటే